Pawan Kalyan గారు సుజిత్ డైరెక్షన్లో చేసిన మోస్ట్ హైప్డ్ ఫిలిం OG నిన్న పడ్డ ప్రీమియర్స్తో గ్రాండ్గా రిలీజ్ అవ్వగా చాలా ఇయర్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారి సినిమా కంటెంట్పై ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయ్యింది. మూవీని డైరెక్ట్ చేసింది పీకే డై హార్డ్ ఫ్యాన్ కావడంతో పీకేని ఎలా చూపిస్తాడో అనే దానిపై ఎక్స్పెక్టేషన్స్ గట్టిగా పెట్టుకున్నారు ఫ్యాన్స్. మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ని మూవీ ఎంతవరకు రీచ్ అయ్యింది, మూవీ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. స్టోరీ లైన్కి వస్తే ముంబైలో పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ అయిన హీరో ఫ్యామిలీ కోసం ముంబైని వదిలేస్తాడు. కానీ తన వాళ్ళకి కష్టం వచ్చింది అని తెలిసి తిరిగి ముంబైలో అడుగు పెట్టిన తర్వాత ఏమైంది అనేది ఓవరాల్గా మిగిలిన కథ. కాగా సినిమాలో ఉపకథలు చాలానే ఉన్నాయి. మొత్తం మీద కోర్ పాయింట్ చాలా నార్మల్గానే అనిపించినా కూడా బ్యాక్ డ్రాప్ నైన్టీన్ ఎయిటీస్ టైంలో తెరకెక్కగా స్టోరీ ఓకే అనిపించినా కూడా ఓవరాల్గా ట్రీట్మెంట్ మాత్రం ఫ్యాన్స్ని ఓ రేంజ్లో ఖుషి చేసేలా ఉందని చెప్పాలి. సినిమా ఫ్యాన్స్ కోరుకునే ఎలివేషన్స్లు కానీ, పవన్ కళ్యాణ్ సుజిత్ ప్రజెంట్ చేసిన తీరు కానీ ఓ రేంజ్లో కుమ్మేసింది. కథ టేకాఫ్కి కొంచెం టైం పట్టిగా తర్వాత పవన్ కళ్యాణ్ ఎంట్రీ తర్వాత సినిమా స్పీడ్ జోరు అందుకోక తర్వాత కొంచెం తగ్గిన ఇంటర్వెల్ నుండి ఇంటర్వెల్ సీన్స్ ఓ రేంజ్లో కుమ్మేసి సెకండ్ హాఫ్ పై అంచనాలు ఓ లెవెల్లో పెరిగేలా చేసింది. విలన్గా ఇమ్రాన్ హష్మీ కూడా కుమ్మేగా సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వడం సాలిడ్గా స్టార్ట్ అయ్యి మధ్యలో హీరో ఫ్లాష్ బ్యాక్ సీన్స్ కూడా ఓ రేంజ్లో ఆకట్టుకోగా తర్వాత కథ కొంచెం డల్ అయినా మళ్ళీ pre climax and climax episodes రొటీన్గానే అనిపించినా కూడా ఎలివేషన్స్ పరంగా రీసెంట్ టైంలో పవన్ కళ్యాణ్ కెరీర్లో బెస్ట్ అనిపించే రేంజ్లో ప్రజెంట్ చేశాడని చెప్పాలి. ఓవరాల్గా సినిమాలో కథ పరంగా కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా ఫ్యాన్స్ వరకు ఓ రేంజ్లో ఎలివేషన్లు, హీరో ప్రజెంటేషన్ వర్కౌట్ అవ్వగా తమన్ అందించిన సంగీతం అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం మరో లెవెల్లో దుమ్ము లేపగా ఓవరాల్గా ఫా ఫస్ట్ హాఫ్ అబవ్ యావరేజ్లో అనిపించగా సెకండ్ హాఫ్ ఓవరాల్గా యావరేజ్ టు అబవ్ యావరేజ్ రేంజ్లో అనిపించింది అని చెప్పాలి. ఓవరాల్గా cinema average to above average రేంజ్లో అనిపించిందని చెప్పాలి. ఓవరాల్గా సినిమా డీసెన్స్ అంచనాలతో థియేటర్స్కి వెళ్ళిన ఆడియన్స్కి కానీ, పెద్దగా అంచనాలు లేకుండా వెళ్ళే ఆడియన్స్కి కానీ హీరో ఎలివేషన్లు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ దుమ్ము లేపగా కథ ఒకటి నార్మల్గా అనిపించిందని చెప్పాలి. అయినా కూడా ఈజీగా ఒకసారి చూసి ఎంజాయ్ చేసేలా సినిమా ఉందని చెప్పాలి. అదే టైంలో common audience and family audience cinema ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారో అన్న దానిపై సినిమా ఏ రేంజ్కి వెళ్తుందనేది తెలుస్తుంది. ఇక రెగ్యులర్ షోలకి సినిమాకు ఎలాంటి టాక్ సొంతం అవుతుందో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర పవర్ స్టార్ ఈ టాక్తో ఏ రేంజ్లో దుమ్ము లేపుతాడో చూడాలి ఇప్పుడు.